నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
ఆ గురుగారు, వృశ్చిక రాశి వారికి మరి ఈ వారంలో ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
అసలు బ్రహ్మాండంగా ఉంటుందమ్మా వృశ్చిక రాశి వారికి. లాభంలో కేతువు, అర్ధాష్టమ శని, పంచమ రాహువు, ఈ విధంగా కుజ గురుల యొక్క దృష్టి ఉంటుంది, ఉద్రేకం ఉంటుంది గురు కుజుడి యొక్క దృష్టి ఉండడం వల్ల.
ఓకే.
ఆ తర్వాత రవి శుక్రులేమో చక్కగా ఈ యొక్క కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో ఉన్నాడు. ఎంత బాగుంటుంది అంటే నాలెడ్జ్ ఎంత పెరిగిపోతుందంటే వీళ్ళు తులరాశి వాళ్ళ వల్ల నాలెడ్జ్ పెంచేసుకుంటారు. వీళ్ళు పెంచేసుకుని గురుగారు ఏమైనా డౌట్ వస్తే మామూలుగా ఏమైనా అడుగుతారు, ఏమన్నా వృశ్చిక రాశికి ఎలా ఉందండి అని అడిగేవారు. ఇప్పుడు స్టైల్ మారింది. తులరాశి వాళ్ళు వాళ్ళు బాగా ఎడ్యుకేట్ చేసేసారు వాళ్ళని. ఏమంటున్నారంటే, ఈ గురుగారు మనది ఇప్పుడు అర్ధాష్టమంలో శని ఉన్నాడు, పంచమంలో రాహు ఉన్నాడు వాళ్ళే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఈ స్టోన్ పెట్టుకోవచ్చండి, లేకపోతే ఇలాగా చేసుకోవచ్చండి.
ఓకే.
అంత నాలెడ్జ్ ఉంటుంది వృశ్చిక రాశి వారికి ఈ వారంలో.
ఓకే.
లాభంలో కేతుగ్రహం వల్ల జ్ఞాన సంపద పెరుగుతుంది, దూరదృష్టి పెరుగుతుంది, విదేశ వ్యాపారాలు బాగుంటాయి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు ఉంటాయి, విదేశాల నుంచి పిలుపులు వస్తాయి. అంత ఆల్ ఫారెన్ ఫారెన్ ఫారెన్. ఉప్పు చేపల వ్యాపారం నుంచి చైనాకి మనం పంపించేటటువంటి ఫార్మస్యూటికల్ పౌడర్స్, లేదా మనం వాళ్ళ నుంచి మనం తెచ్చుకునేటటువంటి పౌడర్స్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు అపరకోటీశ్వరులు అయిపోతారు. అలాగే వాహనాల జోలికి వెళ్తే వీళ్ళు మటాష్ అయిపోతారు. ఎందువల్లంటే శని అర్ధాష్టమ శని కదా, వాహనాలు కొనకూడదు, కొన్నటువంటి వాహనాలని జాగ్రత్తగా నడపాలి. సెకండ్ హ్యాండ్ కార్లు కానీ సెకండ్ హ్యాండ్ లారీలు కానీ విని వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ఆలోచన ఎవరన్నా చెప్పారని వింటే కనుక ఈ బిజినెస్ క్లోజ్ అయిపోతుంది. బిజినెస్ క్లోజ్ అయిపోయిపోయి ఏమైపోతారో తెలుసా, వీళ్ళు ఉన్న ఇల్లు అమ్మేసుకుంటారు.
ఓకే.
కాబట్టి వీళ్ళ యొక్క ప్రేమ వ్యవహారాల్లో గ్రాండ్ సక్సెస్ అయిపోతారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఎనర్జెటిక్గా ఉంటారు, ఆనందం, ఉత్సాహం, గట్టిగా మాట్లాడతారనమాట. అందువలన వీళ్ళకి వీళ్ళ ఎనర్జీ చూసి ప్రేమలేఖలే ప్రేమలేఖలు తెగొచ్చేస్తాయి వీళ్ళకి. పెళ్ళైన వాళ్ళకి కూడా ప్రేమలేఖలు వచ్చేస్తాయి. అందుకని జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వాళ్ళు.
ఓకే.
కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటారు. అండ్ పేరెంట్ ఆ పిల్లల పైన చక్కటి శ్రద్ధ చూపిస్తారు. కానీ పిల్లలు నమ్మకూడదు. ఇప్పుడు మనం గురువులు, మనం ఇప్పుడు మనం చెప్పేది ఒక అధర్వణ వేద పండితుడిగా, ఒక ప్రొఫెసర్గా నేను చెప్తున్నాను, వినాలి.
ఓకే.
మరి పిల్లల్ని నమ్మొద్దంటే ఏంటండి మా పిల్లల్ని నమ్మొద్దు అంటున్నారు అంటే కుదరదు. పిల్లలు చీట్ చేసేస్తారు. వాడిని చదువుకోరా నువ్వు అని చెప్పేసి పక్క రూమ్లోకి వెళ్తే ఈ లోపల వీడియోలు చూసేస్తాడు, ఫోన్ ఇస్తే బాయ్ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పేసుకుంటారు. మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదండి. నేను వేల మంది స్టూడెంట్స్ని పంపించాను ఇంజనీరింగ్ డాక్టరేట్ లెవెల్ వరకు. కాబట్టి పిల్లల్ని నమ్మొద్దు అంటున్నాను, జాగ్రత్తగా దృష్టి పెట్టండి అంటున్నాను.
వారిపైన కొంచెం దృష్టి
బాగా సాధించకూడదు. మళ్ళీ వెళ్ళేసి ప్రతిదానికి అటెన్షన్ విత్తిన్నావా, ఆ గిన్నె ఎక్కడ పెట్టావు, అలా చేయకూడదు.
ఓకే.
ఫ్రీడమ్ ఇవ్వాలా, రెస్పెక్ట్ ఇవ్వండి పిల్లలకి, బట్ ఒక కన్నేసి ఉంచండి. ఇప్పుడు గ్రాండ్ సక్సెస్ అవుతారు. అలాగే పబ్బులు, వ్యాపారాలు, ఆ వ్యాపారాలు ఎప్పుడు బ్రహ్మాండంగా వస్తాయి. రెస్టారెంట్లు, పుస్తకాల షాపులు ఎప్పుడూ లాభాల్లో ఉండవు. పబ్బులు, వైన్ షాపులు నడిపే వ్యాపారాలు కోటీశ్వర్లే. మన బిజినెస్లో మన వృశ్చిక రాశి వాళ్ళే ఎక్కువ ఉంటారు ఈ వారం తగులుతాయి వాళ్ళకి.
ఆ.
నీళ్ల వ్యాపారాలు, పాల వ్యాపారాలు సక్సెస్.
ఉమ్.
ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్ మీడియా బాగుండదు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నారో, టీవీ మీడియాలో కానీ సినిమా మీడియాలో కానీ వాళ్ళు పాపం సక్సెస్ కాలేరు.
ఉమ్.
అలాగే ఈ యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, సాఫ్ట్వేర్ కంపెనీస్కి కొత్త కొత్త ప్రాజెక్టులు రావు. కళ్ళజోడులు వేసుకుంటారు ఇప్పుడు. ఈ ఐసైట్ అనేది, ఐ ప్రాబ్లం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి వస్తాయి. మేము సూది కూడా మేము కళ్ళజోడు లేకుండా ఎక్కిచ్చేయగలమండి దారం అని బిల్డప్లు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద కళ్ళజోడులు వేసేసుకుంటారు ఈ వారం.
ఓకే.
వీళ్ళకి చక్కటి కానుకలు అనేటటువంటిది వీళ్ళ బంధుమిత్రులు ఇస్తారు. వీళ్ళు బంధుమిత్రుల్ని చక్కగా కూర్చొని హోస్ట్గా ఉండే కార్యక్రమాలు చేస్తారు, ఆతిథ్యాలను ఇస్తారు.
ఉమ్. ఉమ్.
అలాగే వద్దంటే ఫోన్లు కొనబెడతారు, వద్దంటే బట్టలు పెడతారు వృశ్చిక రాశి వారు వాళ్ళ చుట్టాలకి.
ఉమ్. ఉమ్.
ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి.
ఉమ్.
ఇంట్లో దానం చేసినా గుళ్ళో దానం చేసినా పర్వాలేదు. అలాగే చక్కగా మనకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలి.
ఉమ్.
అలాగే బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని ఇంట్లో జరిపించుకోవాలి.
ఉమ్.
ఇంకా డబ్బులు ఎక్కువ ఉంటే చక్కగా మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇంట్లో జరిపించుకోవాలి. మరి చక్కగా ఏ చెట్టుకి చేయాలి వీళ్ళు ప్రదక్షిణలు? వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. వేప చెట్టుకు నీళ్లు పోయాలి.
ఓకే. ఉమ్.
ఉత్తుత్తు ప్రదక్షిణలు చేస్తే కుదరదు. నీళ్ళు ఎవరేస్తారమ్మా ఆ చెట్లకి? వర్షాకాలం అంటే పర్లా, ఎండాకాలం కూడా ఒక గ్లాసు నీళ్ళు కూడా వేయరు, స్పూను నీళ్ళు కూడా వేయరు.
ఉమ్.
ప్రదక్షిణలు చేసి తల్లి నాకు ఒక కోటి రూపాయలు ఇచ్చేయి అంటారు. కాబట్టి ఇలా ఈ విధంగా రెమెడీస్ కనుక చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
అలాగే గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటనేసి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.